పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలైన ఆ సంవత్సరపు చిట్ట చివరి తెలుగు చిత్రం, బ్లాక్ బస్టర్ హిట్ చిత్రం గుణసుందరి కథ. కెవి రెడ్డి గారు దర్శకుడు. వాహిని బ్యానర్లో రూపొందించిన మొట్టమొదటి జానపద చిత్రం, కెవి రెడ్డి గారు దర్శకత్వం చేసిన తొలి జానపద చిత్రం, అప్పుడే ప్రారంభమైన వాహిని స్టూడియోలో షూటింగ్ జరుపుకున్న తొలి చిత్రం, చిత్తూరు నాగయ్య గారు నటించని తొలి వాహిని వారి చిత్రం ఈ గుణసుందరి కథ. హాస్యనటుడు కస్తూరి శివరావు గారు హీరోగా నటించిన తొలి చిత్రం కూడా ఇదే. అంతకు ముందు వింధ్యరాణి చిత్రానికి పనిచేసి వెనక్కి వెళ్లిపోయిన పింగళి నాగేంద్రరావు గారు మళ్లీ మద్రాసొచ్చి వాహినీ సంస్థలో పనిచేసిన తొలి చిత్రం, ఏకైక చిత్రం కూడా గుణసుందరి కథ. పింగళిగారు సృష్టించిన ఊతపదాలు ఆ రోజుల్లో అత్యధిక ప్రజాదరణ పొందాయి. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర గుణసుందరిగా నటించింది జూనియర్ శ్రీరంజని. ఇతర ముఖ్య పాత్రల్లో డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావు, శాంతకుమారి, మాలతి, రేలంగి, టీజీ కమలాదేవి మొదలైన వారు నటించారు. తరువాతి సంవత్సరాల్లో పౌరాణిక చిత్రబ్రహ్మగా పేరు తెచ్చుకున్న కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వ శాఖలో సహాయకుడిగా పనిచేశారు. సంగీతం సమకూర్చింది ఓగిరాల రామచంద్రరావు గారు. ఛాయాగ్రాహకుడు మార్కస్ బార్ట్లే చిత్రీకరించిన ట్రిక్ షాట్స్ ఈ సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. పూర్తి టాక్ షోని యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ గుణసుందరి అని సెర్చ్ చేసి వినొచ్చు.